ఇగో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీలను గింగిరాలు కొట్టించామని, వారికంటే ఎక్కువ సీట్లు గెలవబోతున్నామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. మంగళవారం సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడుతూ ఇగో ఏమంటాడు చూసా, ఎలక్షన్లో రెండు జాతీయ పార్టీలకు రాష్ట్ర ప్రజలు కర్రుగాల్చి వాత పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం cm revanth reddy పార్టీ నాయకులు కార్యకర్తలపై కేసులు పెట్టి భయపెట్టిన అద్భుతంగా పనిచేసి కాంగ్రెస్ బీజేపీలకు ముచ్చెమటలు పట్టించారని తెలిపారు. కేసీఆర్ చేపట్టిన పోరుబాట, బస్సు యాత్ర కార్యక్రమాలు మలుపు తిప్పాయని కేటీఆర్ వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీపై రైతులు, మహిళలు, వృద్ధులతో పాటు అన్ని వర్గాల్లో విముఖత వ్యక్తమైందని స్పష్టం చేశారు. కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను పెట్టిందని చెప్పి కొత్తగా ఒక కూనిరాగం తీసిండు. కొత్త జిల్లాలను తొలగించి కేసీఆర్ ఆనవాలు లేకుండా చేయాలని కాంగ్రెస్ పార్టీ చిల్లర రాజకీయాలు చేస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ బీజేపీలు ఢిల్లీలో కుస్తీ, గల్లీలో దోస్తి అన్న చందంగా పనిచేశారని ఆరోపించారు. కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టి బీజేపీ గెలుపునకు రేవంత్ కష్టపడ్డారని విమర్శించారు. దేశంలో ఎన్డీఏ, ఇండియా కూటములకు స్పష్టమైన మెజార్టీ రాదని, ప్రాంతీయ పార్టీలే దేశ రాజకీయాలను శాసిస్తాయని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు బలమైన పార్టీ అని రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారని ఆనాడు బీఆర్ఎస్ తెలంగాణ శక్తి అని పేర్కొన్నారు. తమ పార్టీ నుంచి కొంతమందిని గుంజుకున్నా పార్లమెంట్ ఎన్నికల్లో మళ్ళీ పుంజుకున్నామన్నారు. కార్యకర్తలకు కష్టం, స్థానిక సంస్థల ఎన్నికలకు పునాది కాబోతుందని కేటీఆర్ తెలిపారంటూ కేటీఆర్ మాత్రం పిచ్చ విశ్వాసంతో ఉన్నాడు. పిచ్చిగా విపరీతంగా ప్రజలు ఆదరించారనే నమ్మకంతో ఉన్నాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి, రెండుసార్లు ఎన్నో హామీలు ఇచ్చి గద్దెనెక్కి మనల్ని మోసం చేసి ఈసారి ఎందుకు పనికిరాని ఎంపీ సీట్లు గతంలో 11 ఇస్తే ఏమన్నా వీకిర్రా పోయి, మొన్న 9 ఇస్తే మన చేసిర్రా ఇల్లు తెచ్చిర్రా ఏమన్నా రాష్ట్రానికి? వాళ్ళని ఇచ్చిండ్రా ఇచ్చిండ్రా అంటారు. నువ్వేం తెచ్చినావు చెప్పు. ఎక్కువ మంది ఎంపీలను గెలిస్తే బీఆర్ఎస్ పీకి పడగొట్టిన పనులేంటో చెప్పురి. చేసిర్రా ఏమన్నా అయిందా మీతోని? ఏం తీసుకొచ్చిర్రు? మన్ను తీసుకొచ్చిర్రు మీరు. అసలు మీకు అడిగే సోయే లేదు, అడగాలన్న ఇంట్రెస్టే లేదు. తెలంగాణకు రావాల్సినటువంటి విషయాలపైన మీరు మాట్లాడే సత్తానే లేదు మీకు. అన్ని పనికిమాలిన చర్చలు, పనికిరాని విషయాల మీద ఇక్కడ నుంచి పక్క రాష్ట్రంలో పోయి ఆడ చెక్కులు పంచి, ఈడ చెక్కులు పంచి, మహారాష్ట్రకు పోయి, పంజాబ్ పోయి, అలహాబాద్ పోయి ఏమేమో చేసిర్రు. పార్టీని విస్తరిస్తాం, పక్క రాష్ట్రంలో ఎవరికో ఇచ్చిర్రు, పక్క రాష్ట్రంలో పోతారట, ఆంధ్రప్రదేశ్లో పోయి పోటీ చేస్తారట. ఏమైంది ఇలా పోటీ చేయకపోతే 2019లో? సారీ, మొన్న నిన్న జరిగిన ఎన్నికలు ఎందుకో పోటీ చేయకపోయారు మన ఆంధ్రప్రదేశ్లో, భయమైందా? మరి అదే చెప్తా ఉన్నా, మనల్ని మర్చిపోయిర్రు. గూట్ల రాయి తీయలేని సన్నాసులు పోయి ఏట్ల రాయి తీస్తా అంటే ఎవడన్నా నమ్ముతాడా? అదే పరిస్థితి ఇలా బీఆర్ఎస్ది. మొన్న 39 సీట్లు వచ్చినాయి కాబట్టి మమ్మల్ని ఈసారి ఆదరిస్తారు, మేము ఒక 5-6 సీట్లనే గెలుచుకుంటామని నమ్ముతా ఉన్నారు. 5-6 కాదు, మీకు 17 ఇచ్చినా ప్రధానమంత్రి కాలేరు. 17 ఇస్తే కూడా ఈయనే వానికి రావని చెప్పారు.
నువ్వు ఈయన్నే అవసరం లేదని చెప్పిర్రు, ఇంకా అక్కడేం చేస్తావు? మనం ఆ రోజు నుంచి చెప్తా ఉన్నాము, ఇవాళ ఇక్కడ చేయాల్సింది చక్కగా చేయి ఫస్ట్. అవకాశం ఇచ్చిన చోట సరిగ్గా చేసినాకనే కదా నువ్వు ఇంకో దగ్గరకు పోవాల్సింది. ఈడ బాగా చేసాయి, ఇల్లును చక్కదిద్దు మొదలు సన్నాసి, ఇల్లును చక్కదిద్దినాక సమాజంలో కోను ఫస్ట్, అది కదా అందరు కోరుకుంటారు. పూర్తిగా బంగారు తునక చేయమని ఎవడు అడగలే, కనీసం చక్కదిద్దు, ఉన్న పరిస్థితులు కనీసం బతికేటట్టున చేయి, పూలలో పెట్టుకొని చూసుకోకపోయినా బతికేటట్టున చేయి, ఆడికించి తర్వాత సమాజం గురించి మాట్లాడు, ఆ తర్వాత దేశం గురించి మాట్లాడు. ఈయన గట్లనే చేసిండు, నేను ఎట్లయినా సరే రాష్ట్రానికి మార్చి పడేసిన, ఏం మార్చి పడేసినావు? 7 లక్షల కోట్లు అప్పు చేసి పెట్టినావు. ఇలా ఈ 5 నెలల్లో revanth reddy 20,000 కోట్లు అప్పు 20,000 కోట్లు అప్పు చేయకపోతే బతకలేని పరిస్థితి. ఇంట్రెస్ట్లు, ఈఎంఐలు, నడవాల్సిన పథకాలకు కట్టలేని పరిస్థితి, జీతాలకు అప్పు చేసే పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని నువ్వు ఏం చేసినావు చెప్పు? సంసారం ఏం చక్కదిద్దినావు? నేను దాటంగానే గల్మ దాటంగానే నీళ్ళు పోతాయా? కరెంటు ఇట్లా కటక బంద్ చేసినట్టే పోతుందా అంటే పోతుంది. ఎందుకంటే నిన్న మొన్న నువ్వు చేసింది మేనేజ్మెంట్ కాబట్టి, పరిపాలన కాదు, నువ్వు చేసింది మేనేజ్మెంట్ కాబట్టి, నువ్వు సరిగ్గా చేయలేవు కాబట్టి అది సమస్య, అసలు సమస్య. సో ఇక్కడ కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం త్వరలో జరిగేది ఇదే. రుణమాఫీ చేయకపోతే ఆగస్టు సంక్షోభం, కేసీఆర్ బాటలోనే CM Revanth Reddy, BJP MP Laxman hot comments అంటూ కాంగ్రెస్లో బీఆర్ఎస్ విలీనం అయిపోతుంది అటుగా.